Okay sister, నేను ఇంకా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అక్కడ ఉంటాను. నేను ఇప్పుడు అక్కడికి వస్తున్నాను. Yeah, okay okay.
ఓవరా?
ఏ ఏమైంది?
నేను చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను. అటు చూడు, వాళ్ళందరూ కూడా ప్రోగ్రామ్ కోసం వెయిట్ చేస్తున్నారు. కానీ నీ పని మాత్రం నువ్వు చేస్తూనే ఉన్నావు. ఇంటికి వచ్చినా కూడా నీ పని కొనసాగుతూనే ఉంటుంది. అది ఎప్పుడు ముగుస్తుందో చెప్పు.
అది ఎప్పటికీ పూర్తవదు. అదే ప్రాబ్లం. చాలా మంది ఇంట్లో ఇదే పెద్ద ప్రాబ్లంగా ఉంది. మనం మన కెరియర్ని డిపెండ్ అవుతున్నాం, ఇంకా మ్యారేజ్ లైఫ్, ఇంకా మన ఫ్యామిలీని కూడా కలిపి చూసుకోవాలి. మనం ఎందుకు ప్రయారిటీ ఇవ్వాలో తెలీదు, ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వాలో తెలీదు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మన కెరియర్ని ఫ్యామిలీని మిక్స్ చేయకూడదు. మన ఫ్యామిలీకి టైం ఇవ్వడం చాలా ముఖ్యం. ఈరోజు మనం దాని గురించే డిస్కస్ చేయబోతున్నాం. అంటే కెరియర్ ప్రాస్పెక్టివ్ నుంచి అది ఎలా మన ఫ్యామిలీని అఫెక్ట్ చేస్తుంది, దానికి ఏం చెయ్యాలి, ఏం చేయకూడదో తెలియాలి.
యా, ఆ కెరియర్ ఫ్యామిలీ లైఫ్ నుంచే ఎక్స్టెండ్ అవుతుంది. ఆ తర్వాత ఫ్యామిలీ యొక్క మొత్తం టైంని అదే తీసుకుంటుంది.
హ్మ్.
కొందరు పని చేస్తూనే ఉంటారు, వర్క్ హాలిక్స్గా మారుతారు, లేదా కొన్నాళ్ళ పాటు వర్క్ చేసే చోటే ఉండిపోతున్నారు. ఇంకా నైట్ పన్నెండింటి వరకు పని చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళకంటూ ఒక ఫ్యామిలీ ఉన్న విషయాన్ని మర్చిపోతారు. వాళ్ళ మైండ్ అంతా పనిలోనే నిమగ్నమైపోతుంది. ఇంకా వాళ్ళు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం లేదు, కనీసం కమ్యూనికేట్ కూడా చేయడం లేదు. అట్లీస్ట్ మెసేజ్ చేయొచ్చు లేదా కాల్ చేయొచ్చు, వాటన్నిటినీ వాళ్ళు మర్చిపోతున్నారు. ఆ తర్వాత సమ్టైమ్స్ నేను నేను కేటీ వెయిట్ చేస్తూనే ఉంటాం. నీ కాల్స్ అన్నీ ఎప్పుడు అవుతాయా అని చూస్తాం. నువ్వు ఇంటికి వచ్చేస్తావు, కానీ నీకు కాల్స్ వస్తూనే ఉంటాయి, నువ్వు లిఫ్ట్ చేయాల్సిందే.
హ్మ్.
నీ చీఫ్ కాల్ చేస్తారు లేదా నీ నర్సులు కాల్ చేస్తారు. అప్పుడు మేము వెయిట్ చేస్తూ ఉంటాం, ఎప్పుడు శిల్పతో మాట్లాడదాం. కానీ ఆ తర్వాత శిల్ప వచ్చేస్తుంది, మమ్మల్ని బాగా చూసుకుంటుంది, అందులో ఏ కంప్లైంట్ లేదు.
<laughs>
కానీ కొందరు ఉంటారు, వాళ్ళ మైండ్ మొత్తం అందులోనే మునిగిపోతుంది. తర్వాత అది వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ని ఎలా అఫెక్ట్ చేస్తుంది అనేది చూడాలి.
హ్మ్.
అఫ్కోర్స్ అది జరుగుతుంది. అండ్ దానివల్ల ఒక ఫ్యామిలీలో చాలా ఇష్యూస్ కూడా వస్తాయి. సో అంటే మనం మన మొత్తం టైంని వర్క్ స్పేస్లో స్పెండ్ చేస్తున్నప్పుడు, అంటే అక్కడే ఉండడం, ఈవెన్ ఇన్ మినిస్ట్రీస్ మనం ఎప్పుడూ మినిస్ట్రీ వర్క్స్ కోసం వెళ్తూనే ఉంటాం.
హ్మ్.
అప్పుడు మనం మనకి, నేను నీ గురించి మాత్రమే చెప్పట్లేదు, నా సైడ్ కూడా అంతే.
<laughs>
మనం ఎప్పుడూ మినిస్ట్రీలోనే ఉంటాం, దేవుడి కోసం పరిగెడుతూ ఉంటాం. బట్ మనం మన ఫ్యామిలీని చూసుకోవడం మర్చిపోతున్నాం. దేవుడు మన ఫ్యామిలీని చూసుకుంటాడు, అది నిజమేలే.
హ్మ్.
బట్ అంటే ఫ్యామిలీ మీద మనకున్న లవ్, మన ఆ కేర్ని ఫ్యామిలీ మీద చూపించడం, ఎస్పెషలీ మా నాన్నగారు, ఆయన ఎక్కువ చోట్లకు వెళ్ళినా కూడా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఎక్కడైనా ఆయన ఓన్ మీటింగ్, ఆయన అడ్మినిస్ట్రేటివ్ మీటింగ్ లేదా ఎవరైనా మీట్ అవడానికి వెళ్తారు. ఆయన అంత బిజీగా ఉన్నా కూడా మాకు కాల్ చేసి ఎగ్జామ్స్ గురించి క్లియర్గా అడుగుతారు. ఆయన మైండ్ ఎప్పుడూ ఇక్కడే ఉంటుంది.
హ్మ్.
ఆయన ఎలా అన్నిటినీ ట్యాకిల్ చేస్తున్నారని మాకు అమేజింగ్గా ఉంటుంది.
హ్మ్.
కానీ ఆయన తన ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఉంటారు, మా మీద కేర్ తీసుకుంటారు. ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు శామ్కి ఏం కావాలి, శిల్పాకి ఏం కావాలి, కేటీకి ఏం కావాలి.
హ్మ్.
ఒక రియల్ అయిన ఫాదర్ అంటే అలాగే ఉండాలి. ఒక మదర్గా ఉండాలంటే ఎప్పుడూ వాళ్ళతోనే ఉండాలి. హస్బెండ్ వైఫ్ కేర్ ఎప్పుడూ వాళ్ళలో ఉండాలి.
I think ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే దీన్ని ప్రయారిటీగా తీసుకుని దాన్ని చెయ్యాలి. సమ్‌టైమ్స్ మనం కెరియర్‌లో చాలా డీప్‌గా వెళ్ళిపోయి ఫ్యామిలీ గురించి మర్చిపోతాం. ఆహ్, ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే కొన్ని సమయాల్లో వాళ్ళు చెప్తారు. అత్తయ్య, మావయ్య ఏమంటారంటే నేను ఖచ్చితంగా వాళ్ళతో టైమ్ స్పెండ్ చేయాలి. ఖచ్చితంగా చేయాలి. అది నేనిప్పుడు ఫ్రీగా ఉన్నాను, అందుకు వెళ్తాను అలా కాకుండా ఖచ్చితంగా వెళ్ళాలి.
కరెక్ట్.
సో, వాళ్ళు కూడా బ్రేక్ తీసుకుని షరణ్‌తో టైమ్ స్పెండ్ చేస్తారు. ఇంకా వాళ్ళకి ఎక్కువ మీటింగ్స్ ఉంటే ఖచ్చితంగా బ్రేక్ చేసుకుంటారు వాళ్ళు. ఇంకా మేము షార్ట్ బ్రేక్స్ వెళ్తాం. ఇంకా ఫ్యామిలీగా ఔటింగ్స్ వెళ్తాం. కొన్నిసార్లు మా ఫ్యామిలీతో వెళ్తాం. సో, అది మనం చాలా రోజులకి చాలా మందిని మిస్ అయ్యున్నా సరే, ఈ షార్ట్ ట్రిప్స్ ఇంకా షార్ట్‌గా చేసే కొన్ని విషయాలు మనల్ని రీకనెక్ట్ చేయడానికి హెల్ప్ అవుతాయి. ఇంకా కొన్ని సమయాల్లో మనం చాలా పనుల్లో ఉంటాం. మన కెరియర్ ప్రాబ్లమ్స్ అన్నీ తీసుకుని చాలా కోపంగా ఇంట్లో ఉంటాం. నేనే ఇది చాలా సార్లు ఫీల్ అయ్యాను. ఇంకా నేను కాలేజ్ విషయాల గురించి చాలా ఆలోచించి చాలా టెన్షన్‌గా ఉంటాను. ఇంకా నేను ఇంటికి రావాలి, కేటీకి నా ఫుల్ అటెన్షన్ కావాలి. అప్పుడు నాకు చాలా ఫ్రస్ట్రేటింగ్‌గా ఉంటుంది. కొన్ని సమయాల్లో నాకు కోపం వస్తుంది. కానీ ఆ కోపాన్ని పాపతో చూపించడానికి ముందు ఆలోచిస్తాను. ఓ జీసస్, ఇది నా బర్డెన్. ఇది నేను కేటీతో అస్సలు చూపించకూడదు. ఎప్పుడూ నేను ఆ ఒక్క సెకండ్ తీసుకుంటాను. బా ఆలోచిస్తాను. నేను ఆ ఒక్క సెకండ్ ఆలోచించకపోతే కోపం పూర్తిగా స్పౌస్ మీదో లేక కిడ్ మీదో చూపిస్తాం. కానీ ఒక్క నిమిషం ఆలోచించి ఇది మనమే చూసుకోవాలి అనుకుంటే అది నేను ఇంటికి తీసుకురాను, పాపతో కూడా అది చూపించను. సో ఎప్పుడు మనం
నేనేం ఆలోచిస్తున్నానంటే నువ్వెప్పుడు నీ కోపాన్ని నా మీద కేటీ మీద చూపించావు, నేనెప్పుడూ దాన్ని చూడలేదు.
<laughs>
నువ్వెప్పుడూ చాలా పేషెంట్గా ఉంటావు, అది నాకు చాలా ఇష్టం. నువ్వు సీరియస్ సిచ్యువేషన్స్లో కూడా పేషెంట్గా ఉన్నావు ఆ టైమ్స్లో.
హ్మ్. అది కూడా నిజమే.
బట్ అది నాకు తెలీదు, అది నీ పర్స్పెక్టివ్.
యాహ్! అదే నేను ఫీలవుతాను. ఆ వన్ సెకండ్ నేనలా ఆగి, ఒక డీప్ బ్రెత్ తీసుకుని, దేవుడా ఈ విషయాన్ని నేను ఇంటికి తీసుకువెళ్ళకూడదు.
మనం ఈ విషయంలో కాన్షియస్గా ఉండి ఒక డెసిషన్ తీసుకోవాలి.
నేను రైట్.
మనం ఆ ప్రెషర్ని ఫ్యామిలీ మీద చూపించకూడదు.
రైట్. హ్మ్.
మనం ఒకసారి అలా ఉండాలి అని డిసైడ్ అయ్యామంటే మనం దానికి కావాల్సిన స్టెప్స్ని తీసుకుంటాం. అప్పుడు దేవుడు మనకి సహాయం చేస్తారు.
హ్మ్. ఇది ఆటోమేటిక్‌గా అంతా రాదు. మనమే కాన్షియస్‌గా చేయాలి. నాకు గుర్తుంది, నేను బుక్ చదివేటప్పుడు ఒక రియల్ లైఫ్ స్టోరీ. ఒకరు ఒక స్ట్రెస్‌ఫుల్ జాబ్‌లో ఉన్నారు. ఆయన ఫైర్ ఫైటర్ అనుకుంటా. సో, ప్రతిసారి ఆయన ఇంటికొచ్చేటప్పుడు ఆయన పూర్తి కోపం ఇంట్లో ఉన్న వాళ్ళ మీదే చూపిస్తారు. పిల్లల మీద చూపిస్తారు. వాళ్ళందరూ ఆయన నుంచి దూరం అయిపోయారు. సో, వాళ్ళందరికీ ఒక ఫీలింగ్ వచ్చేసింది. నాన్న ఇంట్లో ఉంటే ఆ రోజు ఒక మంచి రోజు కాదు. గొడవలుగానే ఉంటుంది. అప్పుడు కొద్ది కొద్దిగా ఆయన ఇవన్నీ రియలైజ్ అయ్యారు. ఇంకా ప్రతిరోజు ఆయన ఇంటికి వచ్చేటప్పుడు ఆయన ఫ్రెండ్ ఒక ట్రిక్ నేర్పించారంట. నువ్వు ఎప్పుడూ మీ ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ ఇంటి గుమ్మం ముందే ఒక చెట్టుంది. సో నీకెప్పుడంతా కోపం వస్తుందో, ఎప్పుడు స్ట్రెస్‌గా అనిపిస్తుందో అందులో ఒక మేకు కొట్టు.
మ్మ్.
సో ప్రతిరోజు ఆయన ఇంటికి వచ్చేటప్పుడు నా బాస్ నాతో ఇలా బిహేవ్ చేశారు, నా కొలీగ్ ఇలా చేశాడు, సో ఇందులో రెండు మేకులు కొడుతున్నాను. ఆయన అది చేసిన తర్వాత ఆయన బర్డెన్ పూర్తిగా అక్కడే వదిలేసొస్తున్నారు. తర్వాత ఆయన ఇంట్లోకి వెళ్ళి ఆయన ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు. సో ఈయన ఇదే విషయాన్ని ఒక ఐదారు నెలలుగా చేస్తున్నారు. అందుకని ఆయన ఫ్యామిలీలో చాలా పెద్ద మార్పు వచ్చింది. ఆయన పిల్లలు ఆయన దగ్గరికి రావడం మొదలు పెట్టారు. నాన్న వచ్చిన వెంటనే హో డాడీ వచ్చేసారు, ఈరోజు జాలీగా ఉండబోతుంది. ఆ తర్వాత ఒక నాలుగు ఐదు నెలల తర్వాత ఆయన ఫ్రెండ్ చెప్పారు, ఇప్పుడు బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళి ఆ చెట్లో ఉన్న మేకుని తీసేసేయ్.
మ్మ్.
ఆయన మేకులన్నీ తీసిన తర్వాత అందులో ఉన్న మార్క్స్ని చూశారు.
మ్మ్.
తర్వాత ఆయన ఫ్రెండ్ ఏమన్నారంటే, చూడు ఈ మేకు ఇందులో ఎన్ని మార్క్స్ని ఏర్పరిచిందో చూడు. సో అప్పుడు ఇదే కోపమే కదా నువ్వు నీ ఫ్యామిలీ మీద చూపించావు, ఇందువల్ల వాళ్ళ లైఫ్లో కూడా చాలా మార్క్స్ ఏర్పడతాయి. సో ఈ గుర్తుల్ని నువ్వు ఏమీ చేయలేవు, ఎరేస్ కూడా చేయలేవు, అది అలాగే ఉండిపోతుంది. సో అలా ఒక చిన్న విషయాన్ని ఆయన చేయడం మొదలుపెట్టిన వెంటనే అప్పుడు ఆయన ఆయన ఫ్యామిలీలో కోపం చూపించడం వదిలేశారు.
మ్మ్.
ముఖ్యమైన విషయం ఇలాంటి చిన్న చిన్న విషయాలు చెయ్యాలి. మేబీ మీ డైరీలో మీరు రాయొచ్చు, లేకపోతే మీ మీద నమ్మకం పెట్టే వాళ్ళతో మీరు మాట్లాడొచ్చు. మీరు ఇంటికి రావడానికి ముందు మీ ఫ్రెండ్తో మాట్లాడొచ్చు. మీ అన్ని కష్టాలని మీ కో వర్కర్తో మాట్లాడి మీరు ఇంటికి రండి. తర్వాత ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి.
అందుకే జీసస్ అంటారు, మీ కష్టాలన్నింటినీ నాకు అప్పగించండి, నేను మిమ్మల్ని కేరింగ్గా చూసుకుంటాను.
హ్మ్.
అన్నిటినీ అప్పగించేయండి. మీ ప్రెషర్స్ అంటే నా మీద ఉన్న మీ ప్రెషర్ని కూడా నాకు ఇచ్చేయండి. మీరు మీ ఇంట్లోకి వెళ్తున్నప్పుడు ఒక చిన్న స్టెప్ని పెట్టండి. దేవుడా, నేను ఈ విషయాన్ని ఇంట్లోకి తీసుకువెళ్ళకూడదు, నేను ఇంట్లోకి వెళ్తున్నప్పుడు మీరు నాతోటే రండి అని చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆ విషయాన్ని దేవుడు ఆయనే తీసుకోనివ్వండి, మనల్ని చూసుకోనివ్వండి, మనం ఆ కోపాన్ని ఇంకెవరి మీదైనా చూపించకముందు. అండ్ యా, ఇది నువ్వు చెప్పింది నిజమే. మనం ఇంట్లోకి వెళుతున్నప్పుడు ఇంట్లో వాళ్ళు ఎవరూ అనుకోకూడదు, ఎందుకు ఇతను ఇలా ఉన్నాడు, ఎందుకని వీళ్ళు ఈ ఫ్యామిలీలో ఉన్నారు, నాన్న ఎందుకు ఇలా ఉన్నారు, అమ్మ ఎందుకు ఇలా ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా ఈ ఫీల్డ్లో మనల్ని చూడకూడదు. అందుకని మనం ఎన్నో మంచి విషయాలు చేయాలి. మనం ఒక మంచి ఇంపాక్ట్ ఇచ్చే వాళ్ళుగా ఇంట్లో ఉండాలి. ఇంట్లో సంతోషాన్ని తీసుకురావాలి, ఇంట్లో ప్రేమను తీసుకురావాలి. అందరూ ఎక్స్పెక్ట్ చేయాలి. మనం ఇంట్లోకి వెళ్తున్నప్పుడు మన దగ్గర నుంచి ఒక మంచి విషయాన్ని ఎక్స్పెక్ట్ చేయాలి. అండ్ నేను కొంతమందిని చూశాను, అది ఎందుకని అసలు నాకు అర్థం కాదు. కొన్ని విషయాల వరకు మనం వెళ్ళొచ్చు, వాటి కోసం ఎక్స్క్యూజ్ అడగచ్చు, కానీ వాళ్ళు ఫ్యామిలీతో ఉన్నామనే విషయాన్ని గుర్తుంచుకోరు. వాళ్ళ ముఖ్యత్వం అంతా పనికి వేరే చోటుకి వెళ్ళే దాని మీదే ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు అలా మారిపోవాలనుకుంటారు, ఎందుకంటే అక్కడ శాలరీ కొంచెం హైగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇంకో చోటుకి పనికి వెళ్ళాలని ఆశపడుతున్నారు. కానీ వాళ్ళ ఫ్యామిలీ ఇంకొక చోట ఉన్నారు. తర్వాత వాళ్ళ ఫ్యామిలీని అవాయిడ్ చేసి ఇంకో చోటికి వెళ్ళి ఉంటారు, ఎందుకంటే శాలరీ ఇంక్రీజ్ అవుతుందని. ఆ శాలరీ వాళ్ళ ఫ్యామిలీకి బెనిఫిట్గా ఉంటుందని అనుకుంటారు. బట్ ఫైనలీ ఆ ఫ్యామిలీకి ఎలా బెనిఫిట్ కలుగుతుంది? మీరు ఇక్కడ ఉండాలి కదా, మీరు ఇక్కడ ఫ్యామిలీలో ఒక పార్ట్గా ఉండి ఫ్యామిలీ లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేయాలి. మీరే మిస్సింగ్. వాళ్ళకి ఒక ఫాదరో లేక ఒక మదరో వాళ్ళే ముఖ్యం. అది ఫినాన్షియల్ బెనిఫిట్స్ కంటే చాలా ముఖ్యం. కొందరు ఏమనుకుంటున్నారంటే మనం డబ్బులు ఇచ్చేస్తున్నాం కదా, మన ఫ్యామిలీకి మన దగ్గర నుంచి కావాల్సింది ఆ డబ్బే కదా అని అనుకుంటున్నారు.
హ్మ్.
కొందరు అబ్రాడ్ వెళ్ళడానికి కూడా నేను చూశాను. వాళ్ళు అక్కడికి వెళ్తుంది కేవలం డబ్బు కోసమే. డబ్బులు ఎక్కువగా సంపాదించాలనుకుంటున్నారు. అండ్ ఆ డబ్బులు వాళ్ళ ఫ్యామిలీని చూసుకుంటాయి, వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది అనుకుంటున్నారు. నేను వాళ్ళతో ఉండాల్సిన అవసరం లేదు, నేను వాళ్ళతో కనెక్టెడ్గా ఉండక్కర్లేదు, నేను ఎన్నో ఏళ్ళుగా వాళ్ళతో కనెక్టెడ్గా ఉన్నాను కదా. కానీ వాళ్ళు వాళ్ళ పిల్లలు ఎదుగుతున్న దాన్ని కూడా చాలా మిస్ అవుతారు.
హ్మ్.
పదేళ్ళు ఇరవై ఏళ్ళు అని వాళ్ళు పిల్లల్ని చూడకుండానే ఉండిపోతున్నారు. సో అఫ్ కోర్స్ వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి, అది నాకు కూడా అర్థం అవుతుంది. వాళ్ళకి వాళ్ళకి ఇక్కడ ఏ జాబు దొరకలేదు, ఇంకెక్కడో వాళ్ళకి జాబ్ దొరుకుంటుంది. వాళ్ళ జీవితం కోసం వాళ్ళ నిర్ణయం తీసుకోవాల్సిందే, అది నాకు అర్థమవుతుంది. కానీ వాళ్ళ వల్ల ఎంత అవుతుందో, ఆ మనీ ఇంకా ఇంక్రీజ్ అవుతుందని మాత్రమే కేవలం ఆ రీజన్తో మనం ఫ్యామిలీకి దూరంగా ఉండకూడదు. అందువల్ల వాళ్ళకి ఫ్యామిలీకి ఉండే అటాచ్మెంట్ తగ్గిపోతుంది, చాలా తగ్గిపోతుంది.
హ్మ్.
ఒకళ్ళు ఒక చోట జీవిస్తున్నారు, తర్వాత ఇంకొకళ్ళు ఇంకో చోట జీవిస్తూ ఉంటారు. వాళ్ళు ఫినాన్స్ని మాత్రం సెండ్ చేస్తూ ఉంటారు, దాంతో వాళ్ళని వాళ్ళు చూసుకుంటున్నారు. ఇందులో ఫ్యామిలీ అన్న విషయం ఎక్కడుంది? అంతేకాకుండా అలాంటి జీవితం ఎందుకు చెప్పండి?
హ్మ్. ఇలా చాలా ఫ్యామిలీస్ ఉండడం తలుచుకుంటే చాలా దిగులుగానే ఉంది. అండ్ వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళ పిల్లలు పెరిగిపోయి ఉంటారు. సమ్‌టైమ్స్ వాళ్ళ పిల్లల మ్యారేజ్ కోసం మాత్రమే తిరిగి వస్తారు. సో, ఆ పిల్లల దగ్గర అడిగినప్పుడు వాళ్ళు చెప్తారు, అది నేను మా నాన్నతో ఉండిందే లేదు, మా అమ్మతో ఉండిందే లేదు, వాళ్ళని చాలా మిస్ అవుతున్నాం. సో, పిల్లలకి ఆ ఫినాన్స్ గురించి బాధ లేదు, కంఫర్ట్ గురించి బాధ లేదు. వాళ్ళెప్పుడూ వాళ్ళ పేరెంట్స్‌ని మిస్ అవుతారు.
సో ఫ్యామిలీతో ఎప్పుడు కేరింగ్గా ఉండడం, ఫ్యామిలీని బాగా చూసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయంగా ఉంటుంది. దేవుడు ఇదే అంటున్నారు. ఒకటి తిమోతి ఫైవ్ ఎయిట్ ఏం చెప్తుందంటే, ఎవడైనాను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాసత్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును.
హ్మ్. హ్మ్.
మీ వర్క్ ఏదైనా కానీ, మీ మినిస్ట్రీ ఏదైనా కానీ, మీ లైఫ్లో చాలా జరుగుతూ ఉండొచ్చు. కానీ మీరు ఒక విషయాన్ని ఖచ్చితంగా చేయాలి. ఒకవేళ మీరు వేరే సిచ్యువేషన్స్ వల్ల బయట ఎక్కడైనా ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా మీరు మీ ఫ్యామిలీ మీద కేర్ తీసుకోవాలి. వేరే ఏదైనా విధంగా వాళ్ళ మీద లవ్ చూపించాలి. మనం డిజిటల్ వరల్డ్లో ఉన్నాం, అది ఈజీ, మనం వాళ్ళని మీట్ అవ్వగలం, అది చాలా చాలా ఇంపార్టెంట్.
మా తాతయ్య ఎప్పుడూ ఒక ఫన్నీ స్టోరీ చెప్తూ ఉంటారు. అదేంటంటే, ఒక లేడీ ఎప్పుడూ ఎక్కువగా చర్చ్కే ఎక్కువ ముఖ్యత్వం ఇస్తారంట. ఆమె చర్చ్లో మినిస్ట్రీలో ఉన్నారు. ఆవిడ ఎప్పుడూ ఎర్లీ మార్నింగ్ మీటింగ్కి వెళ్ళిపోతారు, ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ మీటింగ్కి వెళ్తారు, తర్వాత ఫాస్టింగ్ ప్రేయర్స్, ఇంకా ఎప్పుడూ చర్చ్లోనే ఉండి ప్రేయర్స్ చేస్తూనే ఉంటారు.
హ్మ్.
కానీ ఆవిడ హస్బెండ్ని భోజనం పెట్టకుండా ఇంట్లో వదిలేసి వచ్చి ఉంటారు. ఎలాంటి ప్రాపర్ అటెన్షన్ కేర్ తీసుకోకుండా వచ్చుంటారు. అప్పుడు వాళ్ళ పాప వచ్చి అమ్మ ఎక్కడా అని అడిగితే, అప్పుడు ఆయన తను ఎర్లీ మార్నింగ్ డర్న్ సర్వీస్కి వెళ్ళింది. సరే ఇప్పుడు అమ్మ ఎక్కడా?
<chuckles>
ఆమె బ్రేక్ఫాస్ట్ సర్వీస్ కోసం ఇప్పుడు వెళ్ళిపోయింది. సరే ఇప్పుడు అమ్మ ఎక్కడ? ఆవిడ అక్కడే ఉన్నారు, అమ్మ మన ఇంట్లో లేనే లేరు, ఆవిడ ఎప్పుడూ చర్చ్లోనే ఉంటున్నారు.
<laughs>
కాబట్టి ఫైనల్గా ఈయన ఇంకొకరిని పెళ్లి చేసుకున్నారు. ఆవిడేమో చాలా బాగా కుక్ చేస్తారు. ఆ తర్వాత ఆమె ఇంటికి చాలా ముఖ్యత్వం ఇచ్చి ఫ్యామిలీని చాలా కేరింగ్గా చూసుకుంటారు. ఆయన చాలా సంతోషపడ్డారు. ఆ తర్వాత ఆవిడ పాస్టర్కి కంప్లైంట్ చేసి అతని ఇంటికి తీసుకొచ్చింది. ఆయన కూడా ఇంటికి వచ్చారు. ఆ పాస్టర్ ఆ కంప్లైంట్ని విచారణ చేయడానికి వచ్చారు. అప్పుడు ఆయన, పాస్టర్ వెయిట్, ముందు మీరు ఇక్కడికి వచ్చి నా వైఫ్ చేసిన వడలు తినండి అని అన్నారు.
<chuckles>
ఆయన టేస్ట్ చేసి, వావ్, వడ చాలా బాగుంది, మీరు ఎక్కడి నుంచి కొన్నారు?
<chuckles> <laughs>
ఇందుకోసమే పాస్టర్ నేను ఈవిడ్ని పెళ్లి చేసుకున్నాను. అది నా ఫస్ట్ వైఫ్ ఉన్నారు కదా, ఆవిడ చర్చ్కి ఒక ఫైర్లా ఉన్నారు, ఆ చర్చ్కి ఒక పిల్లర్లా ఉన్నారు. కానీ ఈ వైఫ్ నా ఇంటికి ఒక పిల్లర్లా ఉన్నారు. ఇదిగో మీరు చూస్తున్నారు కదా. పాస్టర్ ఆలోచించారు, వెరీ గుడ్, అయితే దీన్ని మనం కూడా చాలా చోట్ల ఇంప్లిమెంట్ చేద్దాం అనుకున్నారు. ఇది ఆయనకి చాలా మంచి ఐడియా అనిపించింది.
<laughs>
సో ఒకవేళ మీరు మీ మినిస్ట్రీని మాత్రమే చూడబోతున్నారు లేదా వర్క్ని మాత్రమే చూడబోతున్నారు, మీ ఫ్యామిలీని చూడడం లేదు అని అనుకుంటే ఇలాంటివి కూడా జరుగుతాయి. సో మీరు కేర్ఫుల్గా ఉండాలి.
హ్మ్.
అందుకని మా తాతయ్య ఎప్పుడు అంటారు, నువ్వు ఒక పెద్ద దూతగా ఉండాలని కోరుకోకు, ముందు నీ ఫ్యామిలీని చూసుకో, అదే నీకు దేవుడిచ్చిన పెద్ద బాధ్యత. సో మనం ముందు దేవుడు మనకిచ్చిన రెస్పాన్సిబిలిటీని తీసుకోవాలి అండ్ ఫ్యామిలీకి ముఖ్యత్వం ఇవ్వాలి, వాళ్ళతో ప్రేమగా ఉండాలి. దేవుడు మనందరినీ ఒకేలా పుట్టించారు, మనమందరం ఒకేలా ఉండడానికి ఏదో కారణం ఉంటుంది. సో ఆ కారణం కోసం మీరెప్పుడూ ఒకటిగా ఉండాలి. తర్వాత మీరు ఆ ఫ్యామిలీ లవ్లోనూ బాండ్లోనూ గట్టిగా ఉండండి, ఎందుకంటే దేవుడు ఒక ఫ్యామిలీ కలిసి ఉండడమే కోరుకుంటారు.
హ్మ్.
దేవుడిప్పుడు మీరు ఆ విషయాన్ని చేయడానికి మీకు ఆశీర్వాదాన్ని ఇస్తారు, అందరికీ ముఖ్యత్వాన్ని ఇచ్చేలా చేస్తారు. ఇప్పుడు మనం దానికోసం ప్రే చేద్దామా?
యెస్. మనం ఇప్పుడు ఒకటిగా ప్రే చేద్దాం. ఈరోజు మీరు ఒంటరిగా ఉండొచ్చు. మీరు మీ స్పౌస్ కోసం ప్రే చేయొచ్చు. లేక మీకు యాంగర్ ఇష్యూస్ ఉండొచ్చు. భగవంతుడా, నా అన్ని బర్డెన్స్‌ని మోస్తున్నాను. నేను నా ఇంటికి తీసుకువెళ్తున్నాను. నా పిల్లల మీద చూపిస్తున్నాను. నా హస్బెండ్, వైఫ్ మీద చూపిస్తున్నాను. దేవుడు ఈరోజు మీ మనసు మార్చబోతున్నారు. కొత్త మనసు మీకు ఇవ్వబోతున్నారు. ఒక కొత్త రిలేషన్‌షిప్, ఒక కొత్త బాండ్ మీకు మీ హస్బెండ్‌కి ఇవ్వబోతున్నారు. సరే, ఒకటిగా ప్రే చేద్దాం.
జీసస్, ఈరోజు కపుల్స్ అందరి కోసం నేను ప్రే చేస్తున్నాను. ఎవరెవరు ఇదేలాగా సమస్యతో బాధింపుకు గురయ్యారో ఫాదర్, వాళ్ళు చాలా బాధపడి ఇలా చెప్తారు, అయ్యో నేను నా వర్క్లో చాలా స్ట్రెస్గా ఉన్నాను, ఎప్పుడూ మోస్తున్నాను, అది నా పిల్లలతో చూపిస్తున్నాను, హస్బెండ్తో చూపిస్తున్నాను, వైఫ్తో చూపిస్తున్నాను, నేను ఇప్పుడేం చేయను దేవుడా, వాళ్ళ సిచ్యువేషన్ వల్ల చాలా స్ట్రెస్డ్గా ఉండొచ్చు. దేవుడా, మీ ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి దొరికి వాళ్ళు ప్రశాంతంగా జీవించాలి. వాళ్ళని ముట్టుకుని వాళ్ళ మనసుని మార్చండి దేవుడా. వాళ్ళని ముట్టుకుని వాళ్ళకు ఒక కొత్త మనసు, కొత్త ఆత్మ దొరకడానికి హెల్ప్ చేయండి దేవుడా. వాళ్ళు ఎప్పుడూ వాళ్ళ బర్డన్స్ అసలు ఇంటికి తీసుకురాకూడదు దేవుడా.
Correct.
మొత్తం వాళ్ళు మీ పాదాలకి ఇచ్చేసేలా చెయ్యండి దేవుడా. మాకు తెలుసు మా కష్టాలన్నింటినీ మీ పాదం మీదే దింపేయమని చెప్పారు. అదేలాగా మా కష్టాలన్నీ మీకు మేము ఇచ్చేలాగా మాకు హెల్ప్ చెయ్యండి. వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా పర్వాలేదు. ఒకవేళ మా బాస్ వల్ల ఒక కష్టం రావచ్చు, మా వర్క్లో కష్టమైన పరిస్థితి రావచ్చు, అవి ఇంటికి తీసుకురాకుండా అడ్డుకోండి. మా ఇల్లు మా పిల్లలకి సంతోషమైన సేఫ్ అయిన చోటుగా ఉండడానికి హెల్ప్ చేయండి దేవుడా. చాలా పిల్లలు దానివల్ల బాధింపుకు గురయ్యారు. ఇప్పుడు కూడా మా ఇంట్లో చాలా గొడవలు జరుగుతున్నాయి. వాళ్ళ ఇంట్లో ప్రశాంతత దొరుకుతుందా అని ఎదురు చూస్తున్నారు దేవుడా. అలాంటి పిల్లల కోసం నేను ప్రే చేస్తాను. యేసు ప్రభు, వాళ్ళందరి ప్రేయర్స్ మీరు వింటున్నారు. వాళ్ళు కార్చే ప్రతి కన్నీరు బొట్టు మీరు చూస్తున్నారు. వాళ్ళ ఇల్లు ముట్టుకోండి, వాళ్ళ ఫ్యామిలీని టచ్ చేయండి. మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ని ఒకటిగా కలపండి ప్రభువా. వాళ్ళ అమ్మని నాన్నని మళ్ళీ ఒకటిగా చేర్చండి దేవుడా. వాళ్ళ పిల్లలు చెప్పినట్టు వాళ్ళ ఇంట్లో అసలు ఎప్పుడూ గొడవలే ఉండకూడదు. ఇక వాళ్ళకి కన్నీరు అసలు రాకూడదు. వాళ్ళ పేరెంట్స్ మళ్ళీ ఒకటవ్వాలి దేవుడా. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన కపుల్స్ కోసం నేను మళ్ళీ ప్రే చేసుకుంటాను దేవుడా. వాళ్ళ లైఫ్లో చాలా కష్టమైన పరిస్థితి రావచ్చు, ఉద్యోగపరంగా అది రావచ్చు, వాళ్ళు బ్యాలెన్స్ చెయ్యాలి దేవుడా. మీ ఆశీర్వాదం వాళ్ళకి ఎప్పుడూ ఉండాలని కోరుకుంటాను.
Yes.
ఎప్పుడూ మీ దయ వాళ్ళ మీద ఉండాలి దేవుడా.
Praise the Lord.
వాళ్ళ ఫ్యామిలీలోకి రండి దేవుడా. ఇప్పుడు వాళ్ళు ఈ కొత్త సిచ్యువేషన్ ని మేనేజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అది వాళ్ళకి ఈజీగా ఉండాలి. వాళ్ళు ఒకరినొకరు ఈజీగా అర్థం చేసుకోవాలి, ఒకరినొకరు క్షమించుకోవాలి, వాళ్ళు ఒకరినొకరు వాళ్ళ ఫ్యామిలీ లైఫ్లో వాళ్ళనే welcome చేసుకోవాలి దేవుడా.
Praise the Lord. Praise the Lord.
ఈ సిచ్యువేషన్ని వాళ్ళ లైఫ్లో ఈజీగా అడ్జస్ట్ చేసుకునేలా హెల్ప్ చేయండి దేవుడా. ఇప్పుడు నేను ఒకరినొదిరి ఒకరు చాలా దూరంగా ఉన్న వాళ్ళ కోసం ప్రే చేసుకుంటా. కుటుంబం నుంచి దూరంగా ఉన్నారు దేవుడా. మీరు ఇష్టపడితే మళ్ళీ వాళ్ళిద్దరినీ చేర్చండి. వాళ్ళకి పాత జాబ్ కంటే ఒక పర్ఫెక్ట్ జాబ్ దొరకాలి.
Yes,
వాళ్ళ ఫ్యామిలీ ఉన్న చోటే దొరకాలి. అప్పుడే వాళ్ళ ఫ్యామిలీతో సంతోషంగా ఉండగలరు.
exactly.
వాళ్ళ పిల్లలు వాళ్ళని చాలా మిస్ అవుతున్నారు. వాళ్ళ పిల్లలు వాళ్ళ అమ్మ కోసము వాళ్ళ నాన్న కోసము చాలా కష్టపడుతున్నారు దేవుడా. మీరే వాళ్ళని మళ్ళీ ఒకటి చెయ్యాలి.
Praise the Lord.
వాళ్ళొక ఫ్యామిలీగా ఒకటిగా ఉండాలి. ఒక ఫ్యామిలీగా వాళ్ళని ఆశీర్వదించండి దేవుడా. వాళ్ళ కెరియర్ కంటే వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చేటట్టు మీరు ఆశీర్వదించండి. నేను అందరి కోసము ప్రే చేసుకుంటున్నాను. వాళ్ళని బ్లెస్ చేయండి. ఐకమత్యం వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ దొరకాలనుకుంటున్నాను దేవుడా. మేము అందరి కుటుంబాలని, మా వ్యూవర్స్ అందరినీ మీకు అప్పజెప్తున్నాము. అది మాత్రం కాకుండా దేవుడా, మేము కొత్తగా పెళ్ళి అవ్వబోయే వాళ్ళకి, మ్యారేజ్ లైఫ్లో కొత్తగా అడుగుపెట్టే వాళ్ళ కోసం కూడా ప్రే చేసుకుంటున్నాం దేవుడా.
Praise the Lord.
వాళ్ళకి ఎటువంటి భయము ఉండకూడదు, ఎటువంటి దిగులు ఉండకూడదు దేవుడా.
వాళ్ళు ఎప్పుడూ ఒకటిగానే ఉండాలి.
వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఎలా ఇది మేనేజ్ చేస్తారని ఆలోచించొచ్చు. దేవుడా, చాలా భయపడుతున్నారు. ఆ భయాన్ని వాళ్ళ జీవితం నుంచి తీసేయండి. వాళ్ళు వాళ్ళ కొత్త ఫ్యామిలీ లైఫ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు చాలా సంతోషంగానూ హ్యాపీగానూ ఉండాలి. వాళ్ళ ఫ్యామిలీ కోసం వాళ్ళు మంచే చెయ్యాలి. ఆ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. మా స్పౌస్ని దేవుడు బ్లెస్ చెయ్యాలి. మేము ఒకటిగా ఉండాలని వాళ్ళు కోరుకోవాలి. మొదటి రోజు నుంచే వాళ్ళకి సాయం చేయండి. వాళ్ళ ఫ్యామిలీలో ఎప్పుడూ సంతోషం ఉండాలి. వాళ్ళు ఎప్పుడూ ఒకటిగానే ఉండాలి దేవుడా. ఇప్పుడు విడిపోయి ఉన్న కుటుంబాల కోసం కూడా మేము ప్రే చేసుకుంటున్నాం. హస్బెండ్ అండ్ వైఫ్ ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ వల్ల విడిపోయి ఉండొచ్చు. దేవుడా, మీరే వాళ్ళని చేర్చాలి, వాళ్ళని ఆశీర్వదించండి. ప్రభు పేరు మీద ప్రే చేసుకుందాం.
దేవుడా, ఎవరైతే వాళ్ళ జీవితంలో ఒక మంచి జత కావాలి అని కోరుకుంటున్నారో వాళ్ళందరి కోసం మేము ప్రే చేస్తున్నాం లార్డ్. వాళ్ళందరూ మ్యారీడ్ లైఫ్లో చాలా సంతోషంగా ఉండాలి. దేవుడా, వాళ్ళు వేచి ఉండడం ఇంకా చాలు. వాళ్ళ లైఫ్ పార్ట్నర్ని వాళ్ళ లైఫ్లోకి తీసుకురండి. వాళ్ళ జీవితంలో వాళ్ళకు రైట్ పర్సన్ని ఎంచుకోవడానికి సహాయం చేయండి. వాళ్ళు వాళ్ళ పార్ట్నర్ని వెతుక్కోవడానికి చాలా కష్టపడ్డారు. వాళ్ళ జీవితంలో వాళ్ళు చాలా సంతోషంగా జీవించాలి. In Jesus name, amen.
Amen. So పోయిన ఎపిసోడ్లో వచ్చిన కొన్ని కమెంట్సే ఇప్పుడు మనం చదవబోతున్నాం. దీపా మల్లాటోర్ నుంచి రాశారు. ఇదొక అమేజింగ్ అయిన ప్రోగ్రామ్, నాకు చాలా హెల్ప్ చేసింది. ఫిబ్రవరి నెలే నాకు పెళ్ళయింది. అదే నెలే ఈ ప్రోగ్రామ్ కూడా Telecast అయింది.
Wow.
మీరందరూ ఈ ప్రోగ్రామ్ వల్ల ఆశీర్వదించబడుతున్నారని మాకు చాలా సంతోషంగా ఉంది. And zap four five five six, ఇది ఇప్పుడు జనరేషన్కి ముఖ్యమైన టాపిక్ అన్నారు. Thank you.
Sujatha ఏమన్నారంటే, బాగా మాట్లాడి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నేను దీన్ని చూస్తున్నప్పుడల్లా నవ్వుతూనే ఉంటాను. Wow, <laughs> user B W so on <laughs> marriage గురించి బాగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అండ్ మ్యారేజ్ లైఫ్, మీరిద్దరూ ఆ దేవుని యొక్క ఆశీస్సులతో మంచి బ్లెస్సింగ్తో బాండ్తో కూడిన మంచి జీవితాన్ని జీవించాలని కోరుకుంటున్నాం. Thank you so much. ఇది ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది. మార్కష్ సాయ్ ఆయన చెప్పారు, ప్రైజ్ the lord. పెళ్ళైన కొన్నేళ్ల తర్వాత ఎందుకు అంతకు ముందున్న ప్రేమ తగ్గిపోతుంది అని. So thank you for that question. మేము ఖచ్చితంగా కమింగ్ ఎపిసోడ్స్లో దీనికి సమాధానాన్ని చెప్తాము. అసలు అందుకే కదా ఈ ప్రోగ్రామ్. కానీ ప్రేమ అనేది ఎప్పుడు తగ్గదు. అంటే దేవుడి ప్రేమ మన మనసుల్లోకి వచ్చి మన బాండ్ని ఇంకా దృఢంగా చేస్తుంది. అంటే మనలో ఉన్న లవ్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది. అంటే మీరు ఎన్నాళ్ళ పాటు ఈ ప్రోగ్రాంలో కంటిన్యూగా ఉంటారో దేవుడు మీ లవ్ని స్ట్రెంగ్తన్ చేసి ఖచ్చితంగా మీతో తోడుగా ఉంటారు. So don't worry.
So finally ఇప్పుడు మీ చేతులు పట్టుకుని ఒకటిగా కలిసి ప్లెజ్ చెప్పండి.
We will fear God together, we will love and stand with each other and live happily forever.
యేసు పిలుచుచున్నాడు కుటుంబ ఆశీర్వాద పథకం. దీనిలో చేరే మీరందరి కోసం ప్రార్థనా గోపురంలో ప్రార్థన చేస్తున్నారు.
మీరు లక్షలాది మంది ప్రజల కన్నీటిని తుడవడం వల్ల ఆశీర్వదించబడడం ఖాయం. W W W dot jesus calls dot O R G లేక యేసు పిలుచుచున్నాడు ప్రార్థన గోపురానికి ఈరోజే సంప్రదించండి. యేసు పిలుచుచున్నాడు కుటుంబ ఆశీర్వాద పథకం. మీ కుటుంబ ఆశీర్వాదం కొరకు మేము ప్రార్థిస్తున్నాం.